జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెనురా మన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు.
స్వతంత్ర సమరయోధుడు, పేదల పెన్నిధి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఈరోజు సి‌పి‌ఎం పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆనాడు ఈ దేశం స్వాతంత్రం కావాలని ఆ రోజు పోరాటం చేసినటువంటి మహామేధావి, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించినటువంటి మహామేధావి, ఈ దేశానికి ఉప ప్రధానిగా ఉండి కార్మిక వర్గం కోసం, కష్టజీవుల కోసం ఇవాళ పనిచేసినటువంటి గొప్ప మేధావి. కానీ ఈరోజు పాలకులు అనుసరిస్తున్నటువంటి విధానాలు దేశంలో మత విధ్వంసాన్ని రెచ్చగొడుతున్నారు. ఇవాళ శాంతియుతంగా కలిసిమెలిసి ఉన్నటువంటి ప్రజల మధ్య విభేదాలు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ పేదరికం పెరుగుతూ ఉంది, దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి రక్షణ లేనటువంటి దీనమైనటువంటి స్థితికి ఈరోజు భారతదేశం దిగజారిపోయింది. ఇంకా ఇవాళ ధనవంతుల యొక్క సంఖ్య స్వాతంత్రం వచ్చిన నాటికి ఇప్పటికీ ఇవాళ పెట్టుబడిదారుల యొక్క సంఖ్య కుబేరులుగా 200కు పైగా ఈరోజు పెరిగింది. కానీ పేదవాళ్ళ సంఖ్య క్రమక్రమంగా ఈ దేశంలో పెరుగుతూ ఉంది. ప్రపంచంలో జనాభాలో మొదటి స్థానంలో ఉన్న మన దేశం ఇవాళ పేదరికాన్ని నిర్మూలించడంలో చివరి స్థానంలో ఉన్నాం. మరి మన దేశం ఏం జరుగుతుంది, ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నది ఈ పాలకులు అనేది మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే సి‌పి‌ఎం పార్టీ కమ్యూనిస్టు పార్టీగా బడుగు బలహీన వర్గాల కోసం, రేపు భవిష్యత్తులో ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, సమానత్వం కోసం మరిన్ని పోరాటాలకి సిద్ధమవుతామని చెప్పేసి మహనీయుల స్ఫూర్తితో ఆ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారి యొక్క జయంతిని ఇలా 117వ జయంతిని సి‌పి‌ఎం పార్టీ ఆర్మూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో మరి వారికి విగ్రహానికి పూలమాలలు వేసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది మల్లెడి చెరువు కట్ట మీద.
ఇలా మేము ఆయన చేసినటువంటి ఘనతలు ఏదైతే జవహర్లాల్ నెహ్రూ 1946లో తాత్కాలికంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు, అప్పుడు ఆయన మినిస్టర్గా ఉన్నాడు. మరి అట్లాగే ఏదైతే కారా అనే పాఠశాలలోనే మరి ఆయన చదువుకున్న రోజులో కుల వివక్ష విపరీతంగా ఉండేది. మరి ఆ రోజు దళితులకు ఒక కుండ, మరి అట్లాగే హిందూ కుండ అని ఒకటి, క్రైస్తవ కుండ అని ఒకటి, దాదాపుగా 3 కుండలు పెట్టి అక్కడ మరి హిందువులు ఇళ్ళ తాగాలి, మైనార్టీలు ఇళ్ళ తాగాలి, మరి ఈ దళితులు ఇళ్ళ తాగాలని ఆనాడు 14 సంవత్సరాల బాబు జగ్జీవన్ రామ్ గారికి కోపం వచ్చి అక్కడ ఉన్నటువంటి కుండని పగలగొట్టిండు. పగలగొడితే అందులో ఉన్నటువంటి అగ్రవర్ణాల విద్యార్థులు ఆ పిల్లవాడు ఆ కుండని పగలగొట్టిండు అని ఆ రోజు హెడ్ మాస్టర్ కంప్లైంట్ చేస్తే ఆ హెడ్ మాస్టర్ వచ్చి ఇది కుల వివక్ష విపరీతంగా పెరిగిపోతున్నది అని అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు ఈ కుండలు తీసేసి మరి ఆ పిల్లవానికి సమన్వయించి చెప్పడం జరిగింది. అప్పుడే కుల వివక్ష వ్యతిరేక పోరాటాన్ని ఆ రోజు 14 సంవత్సరాల ఏజ్లోనే ఆయన విజయాన్ని సాధించిందని నేను ఇలా సిపిఎం పార్టీగా గొప్పగా చెప్పగలుగుతున్నాను. ఇలా 1971 పాకిస్తాను ఇండియా మధ్య యుద్ధం జరిగేటప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉండే. ఆ రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి ఆయన అన్ని రకాల జవాన్లకు, అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ జవాన్లకు మరి రక్షకులకు అన్ని రకాల సహాయ సహకారాలు ఉండి మరి పాకిస్తాన్ని గెలిపించినటువంటి, పాకిస్తాన్లో ఓడించి మన ఇండియాను గెలిపించినటువంటి ఘనత మరి బాబు జగ్జీవన్ రావుది. అప్పుడే నేపాల్ ఏర్పడింది ప్రభుత్వం. ఆనాడు మరి ఏదైతే బాబు జగ్జీవన్ రామ్ గారు కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అన్ని వర్గాలను మరి కలుపుకొని చేయాలని అది చెప్పిండ్రు. మరి ఇట్లాగే ఏదైతే రైల్వే శాఖ ఉన్నదో మరి దానికి కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి ఇంటర్నేషనల్ రైల్వే పేరుగా పెట్టడం అనేది జరిగింది. మరి ఆయన యొక్క ఆశయాలను ఇలా జనానికి కూడా చెప్పడాల్సినటువంటి అవసరం ఉందని నేను సిపిఎం పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కువైంది.